పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన అప్డేట్స్ అనేది రైతులకు నేను వీడియోస్ రూపంలోని పోస్ట్ చేసినప్పుడు చాలామంది రైతులు పాజిటివ్గా నమ్మడం జరిగింది, చూడడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా చాలామంది రైతులు పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ అయిన తర్వాత మాకు అమౌంట్ రాలేదు, ప్రాబ్లం ఏంటి, కారణం ఏంటి అనేసి చాలామంది అయితే అడగడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ పథకం గురించి ప్రతి ఒక్క చిన్న అప్డేటు నాకు తెలిసింది చాలా చక్కగా నా కొత్త సబ్స్క్రైబర్స్కి అదేవిధంగా రైతులకు అర్థమయ్యేటట్టు వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులైతే నమ్ముతున్నారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఎవరైతే పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించి అర్హతను అనేది కోల్పోయి ఉన్నారో అలాంటి రైతులు పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి మళ్ళా అవకాశం అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ రోజు నుండి ఇలా ఎవరైతే ఈ పథకానికి సంబంధించి ఇప్పటిదాకా దరఖాస్తులు అనేది చేసుకోలేదో అలాంటి రైతులు మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని, ఏపీలోని రైతులైతే మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని చాలా చక్కగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసి ఇస్తారు. పోడు భూమి వ్యవసాయం చేస్తున్న పట్టా కానీ పొలం పట్టా కానీ మీ పేరుతోటి రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ రోజు నుండి మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, నా ఛానల్లోని కొత్తగా సబ్స్క్రైబర్స్ అయితే రైతులైతే రావడం జరిగింది. అలాంటి వారికి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, 19వ విడత పథకానికి సంబంధించి పేమెంట్స్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి రిలీజ్ చేసిన తర్వాత దయచేసి చెప్తున్నా, మాకైతే అమౌంట్ రాలేదనేసి మీరైతే కామెంట్స్ అయితే చేయవద్దు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అర్హత పొందిన వారు ఏ విధంగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలో కంప్లీట్గా ఆ వీడియో అనేది సపరేట్గా మన ఛానల్లోని నేనైతే మీకు పోస్ట్ చేయడం జరిగింది. చాలా చక్కగా ప్రతి రైతు చూడండి. మనం ఆధార్ కార్డు అదేవిధంగా ఆధార్ నెంబర్ తోటి చాలా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి వితిన్ సెకండ్స్లోని ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో ఉంది చూడండి, పీఎం కిసాన్ 19వ విడత బయోమెట్రిక్ ఈకేవైసీ చేసుకున్నారా అనేసి అయితే వీడియో ఉంది, కంపల్సరీగా చెక్ చేసుకోండి. లేదు, చాలామంది రైతులకైతే డౌట్ ఉంది, అసలు ఈ పథకానికి సంబంధించి మనం ఎలిజిబుల్ లిస్ట్లోని పేరు అనేది ఉందా లేదా అనేసి చాలామందికి అయితే డౌట్ ఉంది. సో ఫ్రెండ్స్, దాని కొరకై మనం pmkisan.gov.in అనే వెబ్సైట్లోని మనం క్రోమ్ బ్రౌజర్లోని మనం టైప్ చేసి సెర్చ్ చేసినట్టయితే ఈకేవైసీ అనేసి కనిపిస్తుంది. ఈకేవైసీలోనే ఆధార్ నెంబరు ఎంటర్ చేసిన తర్వాత మీరు కంప్లీట్గా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మీ పేరు ఉంటే ఈకేవైసీ is already done అనేసి అయితే చూపిస్తుంది. లేదు, ఈ పథకానికి సంబంధించి మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ అనేది చేసుకో లేదనేసి అనుకుంటే రికార్డ్స్ not found అనేసి చూపించడం జరుగుతుంది. కావున నీట్గా చెక్ చేసుకోండి. ప్రతి 4 నెలలకి చాలా చక్కగా జెన్యూన్గా కేంద్ర ప్రభుత్వం అయితే రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున డబ్బులనైతే విడతల వారుగా రిలీజ్ చేయడం జరిగింది. లాస్ట్ విడత మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ 18వ విడత మనకి అక్టోబర్ 5వ తేదీన రిలీజ్ అయింది. కాబట్టి మనకి పీఎం కిసాన్ 19వ విడత ఈ 4 నెలల్లో మనం చూసుకున్నట్టయితే ఫిబ్రవరి మొదటి వారంలోని కంపల్సరీగా రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన పేమెంట్స్ ప్రూఫ్స్ అనేది నా వీడియోస్లో చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకి అర్థమయ్యేటట్టు నేనైతే ఈ పేమెంట్ ప్రూఫ్లను అనేది చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి రైతుకి చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి కేంద్ర ప్రభుత్వం నుండి రిలీజ్ అయ్యే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియోస్ ఇంత చక్కగా జెన్యూన్గా మీరు మీ మొబైల్లోని వీడియోస్ పొందడం కోసం కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.